నమస్తే, welcome to our channel. Vijay Deverakonda Bhagya Borse జంటగా నటిస్తున్న చిత్రమే Kingdom. మరి ఈ సినిమా నుంచి ఈ రోజైతే సాంగ్ రిలీజ్ చేసేసారు. ఈ సాంగ్ ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Cine Critic Dasari Vignan గారు. నమస్తే అండి. Vijay Devarakonda ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు ఆయన సినిమా రిలీజ్ అవుతుందా అని చూస్తున్నారు. మరి ఈ నెలాఖరులోగా ఈ Kingdom సినిమా రిలీజ్ అవ్వనుంది. ఈ సందర్భంగా ఈ సినిమా నుంచి సాంగ్ అయితే రిలీజ్ చేస్తారు. మొత్తానికి ఈ సాంగ్ ఏ విధంగా ఉంది, మెప్పిస్తుందా ప్రజల్ని, ప్రేక్షకుల్ని?
యాక్చువల్గా ఈ సాంగ్ గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలి. Why because recent నాలుగు రోజుల నుంచి Vijay Devarakonda కొంచెం వివాదాల్లో ఉన్నాడు. ఫస్ట్ నెంబర్ వన్, మొన్న రెట్రో సినిమా ఈవెంట్కి వెళ్ళినప్పుడు అది ఎందుకు వచ్చిందో చెప్తా. బేసికలీ Vijay Devarakonda కి లైఫ్ ఇచ్చింది నానియే అని ఒక వార్త వైరల్ అయింది మా గతంలో. నీకు స్టెప్ బై స్టెప్ అతికించి చెప్తా. ఆ తర్వాత ఏమైంది, Vijay Devarakonda ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు అది. అలా ఎలా కాదు, అసలు ఇది కాదు. యాక్చువల్గా ఏంటంటే నాగశ్విన్ Vijay Devarakonda ఎప్పటి నుంచో friends, life is beautiful time నుంచి. తర్వాత కలిసి యాడ్స్ చేశారు, మంచి ప్రాజెక్ట్స్ బోల్డ్ అని చేశారు. ఎవడే సుబ్రహ్మణ్యం చేద్దాం అనుకున్నప్పుడు స్వప్న గారు ఒక తెలిసిన లైమ్లైట్లో ఉన్న హీరోని పెట్టుకుందాం అని అడిగితే, already he he want to do with Vijay Deverakondaనే, కాకపోతే బడ్జెట్ బాగా పెడుతున్నాం కదా, రిటర్న్స్ రావడానికి కొత్త హీరో అప్పుడే న్యూ అప్కమింగ్ ఫేస్ ఎందుకు, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఒక జస్ట్ ఉన్న హీరోని పెట్టుకుందాం, వీళ్ళిద్దరు కాంబినేషన్లో వెళ్తే బాగుంటుంది కదా అంటే yeah okay we will go అన్నాడు. అలా వీళ్ళ మధ్యలోకి నాని వచ్చాడు. ఆల్రెడీ Vijay Devarakonda తోనే ప్రాజెక్ట్ ఉండింది. నెక్స్ట్ ఆ సినిమా హిట్ అయిన తర్వాత నానియే Vijay Devarakonda కి లైఫ్ ఇచ్చింటే అక్కడ ఏదో సెకండ్ క్యారెక్టర్ లాగా ఉండి తర్వాత తను హీరో అయ్యాడు కదా. సో పీపుల్ అలా అన్నారు, బట్ అందులో వాస్తవం అయితే లేదు. సో నాగార్జునకి Vijay Devarakonda బాండింగే తర్వాత మహానటి నుంచి అలా మొన్న కల్కి దాకా వచ్చింది. ఇప్పుడు అర్థమైందా వాళ్ళ ఆ బాండింగ్ వల్ల అంతే. అండ్ now ఈ మా వార్త బయటికి రాగానే ఇక వీళ్ళు వీళ్ళు ఫ్యాన్ వార్స్ ఎక్కువైపోయాయి. వాళ్ళకేం లేదులే, మెయిన్ మెయిన్గా జస్ట్ ఫ్యాన్ వార్సే ఎక్కువ అయ్యేసరికి మొన్న రీసెంట్లీ ఇప్పుడు నాని సినిమా వస్తుంది. నాని సినిమాకి కాకుండా నువ్వు పక్కన కావాలనే రెట్రోకి ప్రమోట్ చేసావు కదా అని పెట్టుకున్నారు మైండ్లో పెట్టుకొని కావాలని ఇతని మాట్లాడిన దాన్ని ఏదో విధంగా వివాదంలో నెట్టుదామని చూస్తే బంగారంలా దొరికింది ట్రైబల్ అనే పదం, దాన్ని పెద్ద ఎత్తుగా తీసుకెళ్ళిపోయారు. This is what actually happened. But అక్కడ అంత పెద్ద సీన్ ఏం లేదు, ఏమీ అవ్వాల. దాని గురించి ఆల్రెడీ మనం ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం. నవ్వు ఇప్పుడు ఆ పాటలోని చిన్న ఇది రిలీజ్ అయింది, గ్లిమ్స్ నిన్న రిలీజ్ అయితే దాన్ని కూడా ట్రోల్ చేశారు. ఆయన ముద్దులు పెట్టుకోవడమే పన, సినిమా తీస్తే చాలా అసలు ముద్దులే ఉండాలా, లేకపోతే ఈయన సినిమాలు చేయడా, ఎప్పుడు చూడు హీరోయిన్ మూతులు నాకుతూనే ఉంటాడేంటి హీరో, అసలు ఇంకా ఇవి తప్ప ఇంకేం తెలియదా ఇతనికి, సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా వీటి కోసమే ఆయన సినిమాలు ఎంచుకుంటాడా అనేది ఒకటి వైరల్ అయింది. ఒకటేంటి వంద వైరల్ అయ్యాయి.
దానికి మొన్న చెప్పిన సమాధానం ఏంటంటే, ఏదైనా సరే టీజరో ట్రైలరో చూసి సినిమాలు డిసైడ్ చేయొద్దు. ఇప్పుడు నిన్న కూడా సాంగ్లో ఒక అంశం బయటకు వస్తే దాన్ని చూసి నువ్వు సాంగ్ని ఎలా డిసైడ్ చేసావు? ఇప్పుడు సాంగ్ రిలీజ్ అయిన తర్వాత కదా మాట్లాడాలి. అది సిట్యువేషనల్గా ఆ సినిమాలో ఉంది. ఇందులో రొమాన్స్ అనేది కావాలని ఇరికించలా, ఆ సినిమాకి అవసరం, ఆ స్క్రిప్ట్కి అవసరం. ఇప్పుడు ఈ పాట చూస్తుంటే అనిపించింది, such a beautiful song, song narrates some story. ఎలా చెబుతుంది అంటే, ఇతనికి ఫీలింగ్స్ లేవు, బండ ఏదో కాజ్ మీద వెళ్తున్నాడు. అదేం కాజ్ అనేది మనం ఆల్రెడీ టీజర్లో ట్రైలర్లో చూస్తూనే ఉన్నాం. ఒక కాజ్ మీద వెళ్తున్నాడు, ప్యారలల్గా ఆ ఉన్న ప్రదేశంలో హీరోయిన్తో ఉంటే అతనికి సేఫ్, ఇతనితో ఉంటే ఆమెకి సేఫ్ అనే ఒక సిట్యువేషన్ ఏర్పడింది. ప్రియుడు అని చెప్పేసుకుంది. ప్రియుడు అని చెప్తే నిజంగా ప్రియుడా కాదా అనేది తెలియాలి కదా. అందుకే ఎవరు కనిపించినా వాటేసుకోవడాలు, ముద్దులు పెట్టుకోవడాలు లాంటివి చేస్తున్నారు. అంటే మాలో ఉప్పొంగిపోయే అంత ప్రేమ ఉంది. కొంతమంది ఏంటంటే అక్కడ ప్రేయసి ప్రియుడు అని నాటకం ఆడే వాళ్ళు కూడా ఉంటారు కదా. మేము అట్లా నాటకం ఆడట్లా, we are original love birds అనేది వాళ్ళు చెప్తున్నారు అక్కడ. This is what. And ఇతను ఎందుకో వచ్చాడు అక్కడికి, సాంగ్లో సిట్యువేషన్ ఎందుకు వచ్చావు అని అడిగితే అందులో చూస్తే ఒక బాడీ, డెడ్ బాడీ ఉంది, అతని చేతికి బ్లడ్ ఉంది, ఏదో సిట్యువేషన్ అయింది అక్కడ. సో ఈ పిల్ల ఏమో వెంటనే వచ్చి ముద్దు పెట్టుకుంది, వాటేసుకుంది. ఏంటంటే నా రూమ్మేట్ చూస్తుంది పైనుంచి, సో ఖచ్చితంగా నేను ఇప్పుడు నీ మీద పడాలి. అండ్ తర్వాత నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వస్తే ఎందుకు వచ్చావని ముందే చెప్పు, తర్వాత నేను నాకు అరిచే పని పెట్టకు అని అన్నాడు. నువ్వు కూడా అరిచే ముందు ఎందుకు వచ్చావు అని అడుగు ఫస్ట్, ఓ నోరేసుకొని అరుస్తావేంటి నా మీద అని ఆయన. ఇట్లా ఒక సిట్యువేషన్. అంటే వీళ్ళిద్దరికీ పెద్దగా అటాచ్మెంట్ అనేది ఏం లేదు, కాకపోతే ఈ రెండు సిట్యువేషన్స్ డిమాండ్ చేయడం వల్ల కలిసి అలా తిరగాల్సి వస్తుంది, చేతులు కాళ్ళు వేసుకుంటూ. ఆ తర్వాత ఈ సాంగ్ నెక్స్ట్ ఏం చెప్పింది, సడన్గా బీచ్ దగ్గర వాళ్ళు కూర్చున్నప్పుడు తను ముద్దు పెట్టేస్తుంది. ముద్దు పెట్టి ఏంటంటే అక్కడ ఏదో వైట్ షర్ట్ అయినా తెలిసినట్లాగా అనిపిస్తే అని చెప్పేసి అనింది. తనేమన్నాడు, మరి అట్లయితే ఆపొద్దు కదా అన్నాడు. సో ఇప్పుడు ఇతనికి ఆ ముద్దు వల్ల ఫీలింగ్ కలిగింది. ముందు ఫీలింగ్స్ ఏం లేవు, సిట్యువేషన్ అలా కలవడానికి దోహదపడింది. ఇప్పుడు అతనికి ప్రేమ పుట్టింది, ప్రేమ కాదు ఒక టైప్ ఆఫ్ ఆ పిల్ల మీద ఆకర్షణ పుట్టింది ఆ ముద్దు వల్ల. అది కాస్త వీళ్ళిద్దరి మధ్యలో రిలేషన్కి దారితీసింది అనేది ఈ సాంగ్లో మనం చూసాం. అంటే ఒక పెద్ద సినిమాకి సంబంధించి ఒక సిట్యువేషన్ అంతా కూడా ఒక పాట రూపంలో మనకు వచ్చింది. సో ఇప్పుడు దీనివల్ల మనకేంటంటే యాక్చువల్గా నిన్న వాళ్ళు రిలీజ్ చేసినటువంటి గ్లిమ్స్ ఏదైతే ఉందో దాన్ని విమర్శించిన వాళ్ళందరూ ఇప్పుడు ఈ పాట చూసిన తర్వాత ఏమనాలి? వాళ్ళకంటూ ఇప్పుడు ఏదో విమర్శించాలి కదా అని చెప్పి విమర్శించేసావు. ఈయనకు ముద్దులు తప్ప వేరే ఏమీ తెలియదా అన్నావు. ఇప్పుడు ఇప్పుడేం మాట్లాడతారు? ఆ సిచ్యువేషన్ అలాంటిది. అయితే ఎక్కడ అదేదో బాగుంది కదా అని కట్ చేశాడు డైరెక్టర్. సో అది కట్ చేయడం వల్లే నెక్స్ట్ అసలు ఈ పాట ఏంటో తెలుసుకుందామన్న ఇంటెన్షన్ పాజిటివ్గా నెగిటివ్గా అందరికీ పెరిగింది. ఆ పెరగడం వల్ల ఇప్పుడు మనం మనం వీడియో చేసేసరికి ఈ పాట వన్ అవర్ అయింది అప్లోడ్ అయ్యి. మరి ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి ఏమైతుందో తెలియదు. ఇప్పుడు టాప్ ట్రెండింగ్ ఫైవ్ ట్రెండింగ్ ఫైవ్లో ఉంది. రిలీజ్ అయిన పాట రిలీజ్ అయిన వన్ అవర్కే it's going in trending five అంటే నువ్వు నువ్వు ఒక నిమిషం తిట్టుకున్నా విమర్శించినా ఏం చేసినా నువ్వైతే చూస్తున్నావుగా. దీంట్లో చాలామంది ఈ ఈ పజిల్ గేమ్ ఆడే వాళ్ళే ఉంటారు. ఏ మూల డీకోడ్ చేసి దేని ఎలా దీన్ని వివాదం చేద్దామా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. ఉండని, అది ఎవరి ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరిని ఆపలేము. బట్ what ever, ఇక నా ఈ సాంగ్ చూసిన తర్వాత నా రివ్యూ ఏంటంటే సినిమా మీద ఇంట్రెస్ట్ ఇంకా పెంచింది ఈ పాట. అసలు ఏంటి ఇది, క్యారెక్టర్స్ అర్థం కావట్లే ఇప్పటికీ కూడా. సి కొన్ని కొన్ని సినిమాలు అంటే ట్రైలర్ చూస్తే కథ చెప్పేసేయచ్చు, ఇదేనా అని. ఓ పాట చూస్తే ఇక మొత్తం చెప్పేసేయచ్చు. పాటలో కనుక స్టోరీ ఉంటే, ఏదైనా మోటివేట్ చేస్తే సాంగ్ ఉంటే, కథ నడిపిస్తూ ఉంటే మొత్తం చెప్పేయచ్చు. ఇక్కడ ఈ పాట అంతగా లేదు, పాట విత్ సమ్ డైలాగ్స్తో నడిచింది, చిన్న లిరిక్స్తో. బట్ ఇది చూసినా కూడా మనకి కథ అర్థం కాల, నాకైతే అర్థం కాల. సో అర్థం కాలేదు అంటే అలా ప్రజెంట్ చేయడం గొప్పదనం, అంటే నెక్స్ట్ సినిమా మీద ఇంట్రెస్ట్ని పెంచడం. అందుకని చెప్పేసి నిన్న ఆ కట్టు వేసాడు. ఆ కట్టు ద్వారా ఇప్పుడు పాట మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఇప్పుడు ఈ పాట ద్వారా సినిమా మీద ఇంట్రెస్ట్ పెరిగింది. నెక్స్ట్ ఏం ఏముండబోతుంది, అసలు వీళ్ళు ఎవరు, ఎందుకు కలిశారు, అందులో ఉన్న శవం ఏంటి, ఇతను ఎందుకు అందరినీ చంపుతున్నాడు, ఇతనికి జరిగిన అన్యాయం ఏంటి, ఇతనికి ఏమైనా జరిగిందా, లేకపోతే వాళ్ళ వల్ల సమాజానికి ఏమైనా అన్యాయం అని ఇతను ఇలా పోరాడుతున్నాడా, ఈ పిల్ల అసలు అక్కడ ఎందుకు ఉంది, ఇతనికి ఎందుకు కలిసింది, ఆమెకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఇతని లవర్ అని చెప్పుకుంటే ఆమె కొరిగేది ఏంటి, లేకపోతే లేనిదేంటి, ఇవన్నీ కూడా మనకి సినిమా మీద ఇంట్రెస్ట్ పెంచిన అంశాలే. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, Kingdom రాసి పెట్టుకో. ఇప్పుడు ఎప్పుడో గీతా గోవిందంతోనే హండ్రెడ్ సిఆర్ క్లబ్లోకి ఎంటర్ అయిన Vijay Devarakonda ఈ సినిమాతో ఫైవ్ హండ్రెడ్ సిఆర్ క్లబ్లో అడుగుపెట్టడం ఖాయం. అది హండ్రెడ్ పర్సెంట్ తీరుద్ది చూడు. ఈ cinema not only in theatres, తర్వాత ఓటీటీలోనూ బాగా పాపులారిటీ సంపాదించుకుంటుంది. నెక్స్ట్ మళ్ళీ శాటిలైట్లోనూ పాపులారిటీ సంపాదించుకుంటుంది. యాజ్ వెల్ యాజ్ మ్యూజిక్ పరంగా కూడా పాపులారిటీ సంపాదించుకుంటుంది.
మంచి సినిమా చెప్పాను అంటే థియేటర్స్కి రప్పించాలి సినిమా అంటే. ఏదైనా చూస్తే ఏముందిలే ఓటీటీలో చూద్దాం, ఏముందిలే టీవీకి వచ్చినప్పుడు చూద్దాం, అబ్బా ఇప్పుడు ఎందుకు అవసరమా, ఇలాంటి ఫీలింగ్స్ రాకూడదు. అదేంటో చూడాలి చూడాలని ఆ ఇంపాక్ట్ ఇది సినిమా క్రియేట్ చేసింది ఆల్రెడీ. ఫస్ట్ నుంచి అతని లుక్ కానీ, అంటే ఒక బండబారిన శరీరం ఏదో ఒక లైక్ సమ్ సిట్యువేషన్ వల్ల, కొన్ని నాటకీయ పరిణామాల వల్ల అనుకోకుండా అమ్మాయి అటాచ్ అయింది. అటాచ్ అయితే ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటుంది, అప్పుడప్పుడు వాటేసుకుంటుంది. నువ్వు వాటేసుకున్న ఫీలింగ్స్లా, నువ్వు దగ్గరకు వచ్చిన ఫీలింగ్స్లా, నువ్వు చేయి పట్టుకున్న ఫీలింగ్స్లా ఏమిలా బండ. ఒకరోజు ఎందుకో ఒక బీచ్ దగ్గర మంచి సిట్యువేషన్ దగ్గర కూర్చున్నప్పుడు ఆ వాతావరణానికి అనుకోకుండా ఒక ముద్దు నీకు ఆ పిల్లలో ప్రేమ కలిగించేసింది. ఇట్లా బాగున్నాయి సిట్యువేషన్స్ అన్నీ కూడా. నా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది నన్ను అడిగితే.
మరి మొత్తానికి గ్లింప్స్ అండ్ సాంగ్తో ప్రేక్షకులను సినిమాకి రప్పించే విధంగా ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. అదేవిధంగా గీతా గోవిందంతో హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి చేరిన Vijay Devarakonda ఈ సినిమాతో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి చేరడం ఖాయమని చెప్పి చెప్తున్నారు. Thank you అండి.
నమస్తే.